హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు ఇలా ఉన్నాను. వర్షం అయితే ఇవాళ ఎండ బాగా కొట్టింది, వర్షం మబ్బు మోసుకొస్తుంది. ముఖ్యంగా ఈ వీడియో అందరికీ, తల్లిదండ్రులందరికీ అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి తల్లిదండ్రులకు చెప్తున్నాను. కన్న తల్లిదండ్రులందరికీ కూడా అంతర్జాతీయ శుభాకాంక్షలు అందరికీ. తల్లిదండ్రులు అనేవారు పిల్లలని తన దగ్గర ఎంత స్తోమత ఉందో అంత స్తోమతను బట్టి ప్రయోజకులను అయితే చేయాలి. ఆ తర్వాత వాళ్ళు తల్లిదండ్రులను చూడాలి అనేది మా నాన్న నేర్పిన పద్ధతి నాకు. నేనైతే అదే అనుకుంటా. ఉన్నది వాళ్ళ దగ్గర ఎంత ఉంటే అంతలోనే పిల్లల్ని మాత్రం చాలా ఉన్న దాంట్లోనే ప్రయోజకులను చేయాలి. మనము కన్నామా, పెంచినామా, పెళ్లి చేసి వదిలిపెట్టినామా అనకుండా పిల్లల్ని మాత్రము ఒకరి పెట్టాలి అని ఎదురు చూడకుండా పెంచాలి. నువ్వు చదివిపిస్తావా, చదువుపియకుండా చదువు వస్తుంది కొంతమందికి, కొంతమందికి చదువు రాదు. రాని వాళ్ళని కూడా ఏ విధంగా ప్రయోజకులను చేయాలి అనేది ఆలోచించాలి తల్లిదండ్రులు. కొంతమంది ఏం చేస్తారనంటే, కన్నం అందరిలాగా పెంచినాం, అందరిలాగా చేసినాం, మేమైతే మా బాధ్యత ప్రకారం పెళ్లి చేసినాం అనే తల్లిదండ్రులు చెప్తున్నా. కనకండి అట్లాంటి తల్లిదండ్రులు. పిల్లల్ని బాధ్యతగా పెంచి అంటే ఎవరి బుద్ధులు ఎలా మారుతాయి అనేది మనం అనేది చెప్పలేము. కానీ మన వంతు దగ్గర మన దగ్గర తప్పు లేకుండానైతే పెంచాలి పిల్లల్ని. ఆ తర్వాత వాళ్ళు ఎట్లా తయారవుతారు అనేది అది వాళ్ళ ఇష్టము. అది వదిలేసి మేము కన్నామా, పెంచినామా, పెళ్లి చేసినామా అనేటట్టు ఉండేటోళ్ళు అయితే దయచేసి మీరు కనండి, అది మీ ఇష్టం, పెంచండి, కానీ పెళ్ళైతే చేయకండి. ఒక ప్రయోజకుడైతే ఒక సరే ఓ జాబ్ చేయాలని కాదు, తను వ్యవసాయం చేయొచ్చు, తర్వాత తర్వాత బర్రెలు చేయొచ్చు, గొర్రెలను పెంచవచ్చు, తన వల్ల వృత్తిపరమైన ఏ పనులైనా చేసి రూపాయి సంపాదిస్తున్నాడా అని ఆలోచించే విధంగా నువ్వు పిల్లల్ని పెంచాలి. నీ స్వార్థం కోసం పిల్లల్ని కానీ పెంచి నేనైతే పెళ్లి చేసిన, నాది నేనైతే వాళ్ళు ఏడబోతే నాకేంది, నేనైతే నా బాధ్యత అయిపోయింది అనుకునేటోళ్ళు అయితే దయచేసి చెప్తున్నా, మీరైతే పిల్లల్ని కానీ పెళ్ళిళ్ళు అయితే చేయకండి. ఒక ఆడపిల్ల జీవితంతోనైతే ఆడుకోకండి. ఎవరైనా నా బిడ్డ ఒక్కతే మంచిగా ఉండాలి, ఎదుటి పిల్లలు మంచిగా వాళ్ళు ఏటపోతే నాకేంది అనే విధంగానైతే చేయకండి. నేను ఎందుకంటే అనుభవంతోనే చూసి నేను అనుభవించి మాత్రం చెప్తున్నా. నేను కూడా ఒక తల్లినే. అట్లా ఎందుకనంటే మనం మన బాధ్యత ప్రకారం ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకునే ప్రయత్నం చేయకండి. ఒక ఆడపిల్ల భర్తను కూడా ఆడుకునే కొంతమంది ఏం చేస్తారు, మా బిడ్డనిచ్చి మేము పెడతాను కూసమంటే కూసలేమంటే అని భర్తలను కూడా చిన్న చూపు చూడకండి.
ఆ పద్ధతిలో పెంచొద్దు. పెద్దలంటే గౌరవం ఉండే విధంగా పెంచాలి. అలాంటిది తల్లిదండ్రులకి గౌరవించే రోజు వస్తుంది అలా పెంచితే. ఇంకా లేదంటే ఇప్పుడు జరుగుతున్న అరాచకాలకు దీనికి సరిపోతుంది. మనం ఎంత అంటే మనం ఎంత అనే కాడికి రోజులు వచ్చే రోజులు. ఇప్పటికైనా మారండి తల్లిదండ్రులు. మీ వంతుగా, మీ బాధ్యతగా మీరైతే ఒక సరైన పద్ధతిలో పెంచండి. తను పెళ్లి చేసేటప్పుడు మాత్రం మనం పెళ్లి చేస్తే వీళ్ళు బాగుపడి బతుకుతారా అని ఆలోచించిన తర్వాతనే పెళ్లి చేయండి. తొందరపడి పెళ్లి చేసి ఒక ఆడపిల్ల జీవితంతోనైతే ఆడుకోకండి. ఏ తల్లిదండ్రులారా, మీ అందరికీ నేనైతే ఒకటి చెప్తున్నా, తొందరపడి పెళ్లి చేసి ఆడపిల్లల జీవితాలతోనైతే ఆడుకోకండి. మరొకసారి మాత్రం అందరికీ అంతర్జాతీయ తల్లిదండ్రుల దినోత్సవము సందర్భంగా నేనైతే శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు ఈ వీడియో ఇంకా చూడని వాళ్ళు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేయండి. మీరు చాలా ముందుకు తీసుకుపోతున్నారు. మీ ద్వారానే నేను ముందుకు పోవాలని సబ్స్క్రైబర్లతో నేను ఆగుతున్నా. సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మీ కూడా నేను చేస్తున్నా. అదేవిధంగా ప్రోత్సహించండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. చూసి ఒక లైక్ తోటి చాలామందికి షేర్ అయిపోతుంది కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.